D M P టీవీకి నమస్కారం. ఈ నెల పదకొండు పన్నెండు తేదీలలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ధర్మపురి పర్యటన సందర్భంగా ధర్మపురిలో దేవస్థానం పక్షాన బ్రహ్మాండంగా ఏర్పాట్లను గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి సహకారం చొరవతో నిర్వహిస్తా ఉన్నాం. వారు రావడానికి ముఖ్యంగా ధర్మపురిలో లక్ష్మీ నరసింహస్వామికి క్షేత్రానికి సంబంధించినటువంటి డాక్యుమెంటరీ చేయడం జరిగింది. ఆ ఆ యొక్క డాక్యుమెంటరీలో వారి యొక్క ప్రవచనాలు కూడా వారు ఇవ్వాలనేటువంటి ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ తోటి ముఖ్యంగా ధర్మపురికి రావాలనేటువంటి ఉద్దేశంతో కాకినాడకి స్వయంగా మంత్రి గారు వెళ్ళి వారిని ఆహ్వానించడం జరిగింది. వారు ఈ ఈ తా ఈ తేదీలను వారు ఇవ్వడం జరిగింది. వారికి దేవాలయం పక్షాన పూర్ణకుంభ స్వాగతంతో నంది చౌరస్తా నుండి ఇటు దేవాలయం, ఇటు బ్రాహ్మణ సంఘం వరకు కూడా మహిళల చేత మంగళహారతులతో పూలతో వారిని స్వాగతం పలకాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు ఆలోచనతో ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో తూని స్వామి గారి సచ్చిదానంద స్వామి గారి యొక్క స్థలం ఏదైతే ఉందో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏదైతే కళ్యాణ ఉత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది, అదే ప్లేసులో ఈ యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి తూని స్వామి గారి యొక్క పర్మిషన్ తోటి అదే జాగాలో అదే స్థలంలో పెద్ద ఎత్తున ఇరవై వేల మంది ప్రేక్షకులు వీక్షించే విధంగా అన్ని హంగులతోని దాదాపు పదివేల చైర్స్ వేసి ఇక్కడ పెద్ద ఎత్తున దాదాపు ఒక పది ఎకరాలలో అద్భుతంగా మంత్రి గారి ఆలోచన, చొరవ, సూచనలు, సలహాలతోటి బ్రహ్మాండంగా ఇక్కడ టెంట్లు వేసి వేదికలు ఏర్పాటు చేసి కళ్యాణ అంతకంటే ముందు కళ్యాణ వేదిక ఎంత బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగిందో దానికంటే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఏదైతే భక్తులు వారి బ్రహ్మశ్రీ చాగంటి గారి యొక్క అభిమానులు వస్తారు అనేటువంటి సంకల్పంతో పెద్ద ఎత్తున అందరినీ ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఇటు గౌరవ ఎస్పీ గారి సహకారం, గౌరవ కలెక్టర్ గారి యొక్క సహకారం, అందరు అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, మా దేవాలయం ఈవో గారు అందరి యొక్క కోఆర్డినేట్ చేసుకొని పార్కింగ్ సమస్య ఇబ్బంది కాకుండా వచ్చేటువంటి ఎవరైతే అభిమానులు ఉన్నారో వారికి ఎవరికి ఇబ్బంది ఇబ్బంది జరగకుండా మంత్రి గారు ఆదేశంతో అందరు అధికారులు కూడా కోఆర్డినేట్ చేసుకొని అందరు కూడా రిసీవ్ చేసుకునేటువంటి స్వాగతం పలుకుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. కార్యక్రమం రెండు రోజులు ఉంటుంది. ఎందుకంటే భక్తులు బాగా వస్తారు, చాలామంది వస్తారు కాబట్టి రెండు విడతలుగా పదకొండో తారీఖు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది ఎనిమిది గంటల వరకు ఒకరోజు అయితే, రెండోది పన్నెండు రోజు పన్నెండో తారీఖు రోజు కూడా సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు రెండు రెండు విడతలుగా. ఎందుకంటే భక్తులు చాలామంది అభిమానులు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందరు కూడా అందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ భక్తులు కూడా ఎక్కువ మంది కూడా భాగస్వాములై వీక్షించి ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.